నాగారం మున్సిపాలిటీ పద్నాలుగవ వార్డు రామకృష్ణనగర్ కాలనీలోని బీరప్ప గుడి స్థలం కబ్జా వ్యవహారం ఉద్రిక్తతకు దారితీసింది. మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో కాలనీవాసులు సోమవారం మున్సిపాలిటీ కార్యాలయం ముందు భారీ ధర్నా నిర్వహించారు. సర్వే నంబర్లు అరవై నాలుగు, అరవై ఆరు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడులోని ఐదు వందల ఇరవై తొమ్మిది గజాల గుడి స్థలాన్ని అక్రమంగా ఆక్రమించారని ఆందోళనకారులు ఆరోపించారు. గతంలో పంచాయతీ, మున్సిపాలిటీ హద్దుల్లో అనేక సార్లు జరిగిన ఆక్రమణలను అధికారులు కూల్చివేశారని, కానీ ఇప్పుడు కబ్జాదారులకు మద్దతుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గుడి స్థలంతో పాటు రోడ్లు, పార్కు స్థలాలు కూడా ఆక్రమణకు గురవుతున్నా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు నెలల క్రితం చేసిన ఫిర్యాదుపై స్పందించకపోవడమే కాకుండా పార్కు కబ్జాలపై మేము ఏమీ చేయలేమని మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారని ఆరోపించారు.
రామకృష్ణ యాదవ్, రామకృష్ణ నగర్ కాలనీ ప్రెసిడెంట్ని. అయితే మా కాలనీ లేఅవుట్లో ఉన్న టెంపుల్ స్థలాన్ని సర్వే నంబర్లు అరవై నాలుగు, అరవై ఆరు, డెబ్బై నాలుగు, డెబ్బై ఆరు సర్వే నంబర్లో గల లేఅవుట్ ఇది. సో దాంట్లో టెంపుల్ కోసం అని స్థలం విడిచిపెట్టడం జరిగింది లేఅవుట్ చేసినప్పుడు. సో ఆ టెంపుల్ స్థలాన్ని చాలా సంవత్సరాల నుంచి మేము కాపాడుకుంటూ వస్తున్నాం. చాలామంది ఇంతకుముందు కబ్జాలు చేసినారు. మేము మన సీనా నగర్ మా కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ గారికి అట్లాగనే మున్సిపల్ అధికారులకు కూడా కంప్లైంట్ జరగడం చేయడం జరిగింది ఇంతకుముందు. సో వెంటనే స్పందించి ఆ కబ్జాలని మొత్తం తీసేయడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు almost one and half two months అవుతుంది కబ్జా చేసి ప్రీకాస్ట్ వాళ్ళు పెట్టి రూమ్ కూడా వేసినారు అక్కడ. ఈ విషయం గురించి మేము మున్సిపల్ కమిషనర్ గారిని కలిసినాము. కాలనీ వాళ్ళ అందరం వచ్చి లెటర్ సబ్మిట్ చేసినాము, కంప్లైంట్ ప్రజావాణిలో కూడా ఇచ్చినాము. సో వాళ్ళు ఏం చేశారంటే హైడ్రాకి ఒకసారి వెళ్ళి కంప్లైంట్ సబ్మిట్ చేయమని వాళ్ళు సలహా ఇవ్వడం జరిగింది. దానికోసం హైడ్రా ఆఫీసులో కూడా కంప్లైంట్ సబ్మిట్ చేసినాము. అండ్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసినాము. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎందుకు చేయవలసి వచ్చిందంటే కాలనీలో ఆ టెంపుల్ కబ్జా అయిన ప్లేస్లో చాలామంది వాళ్ళు వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాలనీలో ప్రజల్ని. అక్కడ వచ్చి మద్యం తాగటము, గ్రూపులుగా వచ్చి దౌర్జన్యంగా మాట్లాడటము, కాలనీలో తిరుగుతున్నారు. సో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాలనీ వాసుల్ని. సో దాని గురించి మన station house officer C I Keesara C I గారిని కూడా కలవడం జరిగింది. వారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా దాదాపు టూ మంత్స్ నుంచి మేము ఎదురు చూస్తున్నాము మాకు న్యాయం కోసం. సో ఈరోజు ఇన్ని రోజులు వెయిట్ చేసినా కూడా మాకు న్యాయం జరగడం లేదు. సో దీని గురించి మేము ధర్నా చేయాలని చెప్పేసి కమిషనర్ గారి దగ్గరికి రావడం జరిగింది.
టూ మంత్స్ కంప్లైంట్ చేసినప్పుడు రెస్పాన్స్ ఇచ్చారు.
పంపించారు, కానీ వాళ్ళు భయపడుతున్నారు. అధికారులు కూడా కూల్చడానికి భయపడుతున్నారు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే సీఎంఓ ఆఫీస్ నుంచి ఎవరో కాల్ చేస్తున్నారంట. మేము మేము ఆయనకు చెప్పడం జరిగింది, అధికారులకు కూడా చెప్పాము, అదంతా ఫేక్, ట్రూ కాలర్లో సీఎంఓ ఆఫీస్ అని పెట్టుకొని ఎవరో ఆడుతున్న డ్రామా ఇది అని చెప్పేసి చెప్పాము. అయినా కూడా వాళ్ళు మరి నిజంగానే సీఎంఓ ఆఫీస్ నుంచి ఇలాంటి బెదిరింపులు చేస్తున్నారా, ఒకవేళ అలాంటివి సీఎం అయితే ఎంకరేజ్ చేస్తారా ఏంటి అనేది మేము ప్రశ్నిస్తున్నాం.
Sixty four sixty six survey number Ramakrishna Nagar colony. అది టెంపుల్ ప్లేస్ అని ఆల్రెడీ ఉంది. Park park place, temple place ఏవైతే ఉన్నాయో అవి అక్రమ నిర్మాణాలకు గురవుతున్నాయి. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా ఇట్లనే అక్రమ నిర్మాణం జరిగితే దాన్ని ఎంబడే తొలగించడం జరిగింది. ఆ తర్వాత మున్సిపల్ అయిన తర్వాత కూడా గతంలో వాణి మేడం ఏదో ఉన్నప్పుడు ఇట్లనే కబ్జా చేస్తే ప్రీ క్యాషల్ వాళ్ళతో చేస్తే ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే మార్నింగే ఆమె ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని అంతా ఎక్కడెక్కడ క్లియర్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతము కంప్లైంట్ ఇచ్చి దగ్గర రెండు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు కమిషనర్ స్పందన లేదు. ఆయన ఏమన్నా అంటే హైడ్రాక్ రాసిన అంటున్నాడు. హైడ్రాక్ రాస్తే ఇప్పటి వరకు చర్య తీసుకోరు అధికారులు. ఆయన ఎవరో సీఎంఓ నుంచి కాల్ వస్తుంది అంటున్నారు. సీఎంఓ అంటే సీఎం కబ్జా చేయమని చెప్తున్నాడా? ఈ కబ్జాలకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడా? ఒక పార్క్ స్థలం కబ్జా అయిందని ఇంతమంది ఇక్కడ మొత్తుకుంటా ఉంటే ఇంతవరకు స్పందన లేదు కమిషనర్ది, ఇప్పటి వరకు చర్య లేదు. ఇట్లా రోడ్లు, పార్క్ స్థలాలు ఇట్లా కబ్జా అవుతా ఉన్నాయి. ఏంది పరిస్థితి? ఇదే విధంగా జరిగితే గతంలో మేము గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా రెండు వేల గజాల కబ్జా జరిగితే ఇమ్మీడియట్గా దానికి ఫెన్సింగ్ వేయడం జరిగింది, బేస్మెంట్ కట్టడం జరిగింది. రామ రాసుగ్నార్ కాలనీలో నాలుగున్నర లక్షల రూపాయల బడ్జెట్ కేటాయించి గతంలో మనం చేయడం జరిగింది. నేను అంత అప్పుడు ఉప సర్పంచ్ ఉండే, ఆ తర్వాత కౌన్సిలర్ ఫోర్టీన్త్ వార్డు. ఆ తర్వాత ఈ పార్క్ స్థలం అయితే ఇప్పటికి మూడు సార్లు కబ్జా చేసినారు, దాన్ని మనం తొలగించినాం. ఈసారి మాత్రం వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నట్టు ఉంది అధికారులు. రెండు నెలలు అయినా కూడా ఇంతవరకు స్పందన లేదు. దీని విషయంలో కాలనీ వాళ్ళందరూ ధర్నా చేయడానికి వచ్చారు. దీనిపైన కొద్దిగా ఖచ్చితంగా అధికారులు చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.